హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోయే sweet రెసిపీ చూపిస్తానండి. ఇది చాలా మంచిది, అలాగే మనకి త్వరగా కూడా అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. దీన్ని నేను putnala pappuతో చేశాను. gulla pappu అంటారు కదా, వేరుశనగ పప్పు ఇదనమాట. దానితో నేను ఈ sweet అనేది ప్రిపేర్ చేశాను. ఒక కప్పు putnala pappu తీసుకున్నాను. దీన్ని లో ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. కలర్ మారే వరకు చేయవసరం లేదండి. ఒక కప్పుకి ఒక కప్పు bellam తీసుకున్నాను కోరి. ఇదిగోండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చి మిక్సీ పట్టేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకోండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే మిక్సీ పట్టేసుకోండి, మెత్తగా వస్తుంది. వీలైనంత మెత్తగా మాత్రం దీన్ని గ్రైండ్ చేసుకోండి. దీంట్లోనే రెండు యాలకులు కూడా వేసుకోండి. ఇదిగో చూడండి, బాగా మెత్తగా మిక్సీ పట్టేసాను. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకోండి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత ఈ putnala pappu చేసుకు ఫ్రై అదే మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పిండిని అందులో వేసేయండి. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. తర్వాత ఈ బెల్లాన్ని కొద్దిగా వాటర్ వేసుకుని కరగబెట్టుకోవాలి. ఒక పావు కప్పు వాటర్ వేయండి, సరిపోతుంది. bellam మీ bellam బాగా కరిగిన తర్వాత ఈ పిండి ఫ్రై అవుతుంది కదండి, ఆ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ bellam వాటర్ని ఇందులో వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ తిప్పుకుంటూ వేసుకోవాలండి. ఒకేసారి పోసేసుకోకూడదు bellam వాటర్, ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది. ఫస్ట్ కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఉండలు అనేవి కట్టకుండా చూసుకోవాలన్నమాట. ఈ విధంగా కలిపిన తర్వాత మిగిలిన వాటర్ కూడా వేసేసుకోవాలి. మొత్తం bellam వాటర్ నీళ్ళు వేస్తానండి వాటర్ అంతా. ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇదిగోండి, ఈ విధంగా పాన్ నుంచి సెపరేట్ అవుతూ ఉన్నప్పుడు మనకి ఆయిల్ వే నెయ్యి వేసుకోవాలి. ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్ అండి ఇది. ఈ sweet చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకున్న తర్వాత ఇదిగోండి ఒకసారి బాగా కలుపుకొని మనకి రెడీ అయిపోయినట్టే అండి sweet. అయితే ఇది మనకి మనం గుంట గట్టు ఉంటుంది కదండి, దాంతో అయినా తీసుకోవచ్చు. లేదా ప్లే ఈ ప్లేట్కి కొంచెం నెయ్యి రాసుకుని బర్ఫీ లాగన్నా తయారు చేసుకోవచ్చు, లేదా ఉండల్లా కూడా చేసుకోవచ్చు. మన ఇష్టం అండి, మనకి ఏ విధంగా ఇష్టమైతే ఆ విధంగా చేసుకోవచ్చు దీన్ని. నేనైతే బర్ఫీలా తయారు చేశాను అనమాట. ఈ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక నైఫ్ తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుని మనకి ఏ సైజులో కావాలితే ఆ సైజులో తీసుకోవచ్చు. దానిపైన జీడిపప్పుతో డెకరేట్ చేసుకోవడమేనండి. ఈ sweet అయితే చాలా చాలా టేస్ట్గా ఉందండి. నోట్లో పెట్టుకోగానే చాలా కరిగిపోతుంది అనమాట, అంత సాఫ్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ మాత్రం ఇవ్వండి.
అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే తక్కువ ఖర్చుతో ఈ sweet అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఈ విధంగా వండ కూడా చేసుకోవచ్చు అనమాట. అదే బర్ఫీతో sweet తో మనం బర్ఫీలాగా ఉండలాగా కూడా చేసుకోవచ్చండి. మీకు ఇష్టమైన రీతిలో చేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, thanks for watching.